¡Gracias! Sí, sí, పిఠాపురం నియోజకవర్గం యూకత్తపల్లి మండలం ఉప్పాడ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొన్నిదల పవన్ కళ్యాణ్ మరియు పిఠాపురం శాసనసభ్యుల ఆదేశాల మేరకు రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ కాకినాడ సిటీ అధ్యక్షులు తోట సుధీర్ ఆధ్వర్యంలో ఉప్పాడ తీర ప్రాంత ప్రజలను తీర ప్రాంతాలను సందర్శించడం జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రతి జనసేన కార్యకర్త జనసేన నాయకుడు సైక్లోన్ల వల్ల ఎటువంటి ప్రాణ నష్టం గానీ ఆస్తి నష్టం గాని జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని ప్రతి జనసేన కార్యకర్త తమ కుటుంబంలో కష్టంలో ప్రతి ఒక్కరూ వస్తున్నారని అలాగే ప్రభుత్వం కూడా అన్ని చర్యలు తీసుకుంటుందని వీటన్నిటికన్నా పత్రికా సోదరులు కూడా తమ విధి నిర్వహణ ఎంతో ప్రయాసపడి నిర్వహిస్తున్నారని వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి తలాటం సత్య ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి ఆట్ల సత్యనారాయణ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి నలభై మూడో వార్డు ఇన్ఛార్జ్ చోడిశెట్టి మన్నారాయణ ముప్పై తొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ ఆకుల శ్రీనివాసు వీలావరాజు అవరాజు తదితరులు జనసేన పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు కాకినాడ సిటీ అధ్యక్షులు మరియు రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ శ్రీ కోట సుధీరి గారి ఆధ్వర్యంలో కాకినాడ నుంచి పిఠాపురం ఒక ప్రత్యేక బృందంగా ఏర్పడి ఈ రోజు పిఠాపురంలో తీర ప్రాంతాలని కూడా పరిశీలించడం జరిగింది ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలిస్తూ పునరా పునరావాస కేంద్రాల్లో ఎటువంటి సదుపాయాలు ప్రజలకు అన్ని కూడా ప్రత్యేకంగా పరిశీలిస్తున్నాం అదేవిధంగా కాకినాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ పంగెల్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఒకవైపు మిఠాపుర్ లో ఆయన తిరుగుతున్నారు కాకినాడ రోరల్లో భక్త నానాజీ గారు తిరుగుతున్నారు అలా ఎవరకాలు గుండాలుగా ఏర్పడి ఈ ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం విధంగా ప్రభుత్వం యంత్రాంగాలు కూడా విధంగా నిరంతరం పనిచేస్తున్నాయి మీ మీడియా మిత్రులు కూడా ఈ రోజు ఈ వర్షంలో కూడా నిలబడి మీరు అందరూ ఉన్నారంటే నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ తుఫాన్ని అందరూ కలిసి కట్టుదిట్టంగా ఎదుర్కొని ఏ ప్రాణాని జరగకుండా అందరూ కూడా సురక్షితంగా ఉండేలా పనిచేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ రోజున ఈ గ్రామం లో ఈ ఆంద తుఫాన్ సందర్భంగా ఇక్కడికి అందరూ వచ్చి వాళ్ళు కూడా మాతో పాటు ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తూ మాతో పాటు కొంతకు ముందుగా మీడియా మిత్రులకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మా అందరినీ కూడా ఎలర్ట్ చేసి మీరు అందరూ వెళ్ళి తీర ప్రాంతంలో ప్రజలకు ఎవరికి కూడా ప్రేమ నష్టం గానీ ఆస్తి నష్టం కానీ ఏది జరగకూడదు మీరందరూ అలర్ట్ గా ఉండండి పునరావాస కేంద్రాలకు అందరినీ పంపించండి మీ పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి ఫుడ్ వాటర్ మిల్క్ బిస్కెట్స్ అన్ని కూడా వృద్ధులకు కూడా బిస్కెట్స్ అరేంజ్ చేయండి మందులు ముఖ్యంగా హెల్త్ ఇన్స్పెక్టర్స్ డాక్టర్స్ పంపించి మందులు కూడా పెట్టడం జరిగింది మేము ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి ఇక్కడ చాలా పరిస్థితి చూస్తుంటే చాలా ఘోరంగా ఉంది కూడా రోడ్డు మీదకు అటువంటి పరిస్థితులు ఇక్కడ అందరం కూడా ఇటు కూటం ప్రభుత్వం మన తెలుగుదేశం వర్మ గారు కూడా మాతో పాటు ఇక్కడ ఉన్నారు ఇంకా మేము చేయవలసినటువంటి కార్యక్రమాలు ప్రతి ఇంటికి వెళ్ళి అందరినీ పునరావాస కేంద్రాలు తరలించే బాధ్యత మేము వహించాం కాసేపట్లో ఇంచుమించుగా అందరినీ కూడా పునరావాస కేంద్రాలు పంపించడానికి అన్ని రంగాలు సిద్ధం చేశాం త్వరలో అందరినీ చేస్తాం ఎక్ ఎట్టి పరిస్థితిలో కూడా ప్రతాపురం నియోజకవర్గంలో కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఒక్క ప్రాణ నష్టం కానీ ఒక ఆస్తి నష్టం కానీ జరగకుండా నూటికి నూరు శాతం బాధ్యత మేమందరం వహిస్తామని చెప్పి మేమందరం ఒక యాభై మంది టీమ్ గా ఈ నుంచి ఇక్కడికి వచ్చాం ఇక్కడే ఉంటాం ఇక్కడ అందరినీ కూడా ఎక్కడికెక్కడ మంచి చోటులో పంపించి వారికి ఇబ్బంది లేకుండా అని చెప్పి తెలియజేస్తున్నాను ఇంకా కాబట్టి ఇప్పుడు మేము ఇళ్ల దగ్గరికి వెళ్ళే వాళ్ళని పునరావాస కేంద్రాల నుంచి ఏర్పాట్లలో దిశగా ఉన్న ఫుడ్ కూడా అరేంజ్ చేస్తామండి వాళ్ళని అక్కడ పంపిస్తామండి ఇది మా కళ్యాణ్ గారు ఇచ్చిన మాకు ఆదేశాలు నేను తెలుసా వహిస్తూ ఇక్కడ గవర్నమెంట్ ప్రభుత్వం కూడా అన్ని రంగాల్ని కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు పోలీసు హెల్త్ రెవెన్యూ అందరూ కూడా ఇక్కడే ఉండి అన్ని కూడా సమీక్షిస్తున్నారు